కూటమి సర్కార్ నేతృత్వంలో రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతుందని టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి తిరునగరి జ్యోత్స్న అన్నారు. సమభావన మిత్రమండలి ఆధ్వర్యంలో అభివృద్ధి పథంలో ఆంధ్రప్రదేశ్ అనే అంశంపై జరిగిన చర్చలో జ్యోత్స్న పాల్గొన్నారు. 5 నెలల్లో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, అందించిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. సీనియర్ సిటిజన్స్ ఎదుర్కొంటున్న పలు సమస్యలు తమ దృష్టికి వచ్చాయన్న జ్యోత్స్న ప్రభుత్వంతో చర్చించి వాటిని పరిష్కరిస్తామని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా అభివృద్ధి పథంలోకి వెళ్తోంది, what is the future, way forward ఏ రకంగా ఉంది, ఏ రకమైనటువంటి పథకాల్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది, ఎలా అయితే సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెళ్తూ చాలా క్లియర్ గా వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా తెలియజేయడం అయింది. ఒక రిపోర్ట్ లాగా సబ్మిట్ చేయడం అయింది. పెద్దలు ఇక్కడ సీనియర్ సిటిజన్స్ క్లబ్ నుంచి కూడా పెద్దలు వచ్చున్నారు. వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. ముందరికి ఈ ప్రభుత్వం ఇలానే ఇంక్లూజివ్ గా ఈ ప్రభుత్వం వెళ్తుంది. ఏ రకంగా ఒక కొత్త టెక్నాలజీస్ తోటి, గ్రీనర్ టెక్నాలజీస్ తోటి, డ్రోన్ టెక్నాలజీ ఇవన్నీ కూడా తీసుకొని ప్రభుత్వం ముందరికెళ్తుంది. ఎంప్లాయబిలిటీ కెపాసిటీ అంటే ఉపాధి కల్పన చేస్తూ, ఉద్యోగ కల్పన చేస్తూ, సంక్షేమం చేస్తూ ఏ రకంగా ఒక హోలిస్టిక్ అప్రోచ్ తోటి రాష్ట్ర ప్రభుత్వం ముందరికెళ్తుంది అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.